వరకు నేను చాలా వరకు bad అయిపోయినా. చెప్పాలి అంటే చాలా ఉన్నాయి. కానీ నాకెందుకు నా నుంచి కొంత చాలామంది మంచి నేర్చుకోవాలని అనుకుంటా. నా పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకోవద్దు అని అనుకుంటా. పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పడానికి నేను ఛానల్ పెట్టలేదు. చాలామందికి ఒక clarity ఇద్దామని వచ్చిన, అంటే ఎట్లా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఒక్క నిమిషంలో చెప్పేదైతే కాదు, అందుకే లాంగ్ వీడియో చేస్తున్నా. చాలామంది బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నారు సబ్స్క్రైబర్స్లో అందరూ అని నేను అనట్లే, కొంతమంది. ఫస్ట్ నేను నచ్చిన, నాకు నేను నచ్చే మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు మీరు. అంటే నా ఫ్యామిలీలో నేను నా ఫ్యామిలీకి చూపించిన తర్వాతనే మా ఫ్యామిలీ వాళ్ళందరూ మీకు తెలుసు, వాళ్ళకి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కానీ అసలు ఏ ఆ పక్కన ఆ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే ఛానల్ పెట్టుకున్నారో దాంట్లోకి వెళ్ళి నాకెందుకు బ్యాడ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. అంటే సాయి ప్రసన్న అక్క కంటే బెటర్ మీరు, సాయి ప్రసన్న అక్క కంటే మీరే మంచిగా ఉంటారు, సాయి ప్రసన్న అక్క పడిపోయింది, సాయి ప్రసన్న అక్క క్రేజ్ తగ్గిపోయింది, సాయి ప్రసన్న అక్క అన్నిట్లో డామినేట్ చేస్తుంది. ఎందుకు? నేను కష్టపడి వచ్చి నేను ఎవరి దాంట్లో డామినేట్ చేస్తున్నా? నేను ఇప్పుడు నా వీడియో మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడకండి. అంతేగాని నన్నెందుకు తక్కువ చేసి చూస్తున్నారు? నాకు అంటే థర్టీ ల్యాక్స్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే నేను నచ్చే చేసుకున్నారు కదా. ముప్పై లక్షల మంది అని అంటే నా నేను నా గురించి నా పర్సనల్గాను, నా ఫ్యామిలీ మెంబర్సు, లేకపోతే నేను చేసే కంటెంటో, నేను చూపించే విధానమో, లేకపోతే చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. ఎవరండి ఫ్యామిలీ వాళ్ళు? మా అత్త మామ, మా పిన్ని, మా బాబాయి, మా అక్క, మా చెల్లె అని ఎవ్వరు ఎంతమంది ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేస్తున్నారో చాలా వీడియోస్లో ఎవరు పెడుతున్నారు? ఫ్యామిలీ ఫంక్షన్స్లో తప్ప ఎవరైనా ఏ యూట్యూబర్ అయినా ఇట్లా కొంతమంది ఉండొచ్చు, నైంటీ పర్ హండ్రెడ్ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ చె అంటే ఫ్యామిలీ వ్లాగ్స్ పెడుతుండొచ్చు. అంటే ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే ఎక్కడి వరకు? అమ్మ నాన్న, వైఫ్, హస్బెండ్, పిల్లలు, అత్త మామలు అంతవరకే ఉన్నారేమో కానీ పిన్ని బాబాయ్, అత్త మామలు, వాళ్ళు వీళ్ళు మా ఫ్యామిలీ అట్లా ఇట్లా అని చెప్పి కజిన్స్ వరకు చూపించేది ఎవరు? ప్రతిసారి నన్ను వా వేరే ఛానల్లో పోయి నన్నెందుకు తక్కువ చేస్తున్నారు? నేను ఎవరి దాంట్లో డామినేట్ చేయ చేస్తున్నా చెప్పండి? మా డాడీ దాంట్లో ఒక కామెంట్ వచ్చింది, నేను డామినేట్ చేస్తున్నా అని చెప్పేసి. నేను ఏం డామినేట్ చేస్తున్నా? వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. అందరికీ మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. మా ఫ్యామిలీ వాళ్ళ ఛానల్ పెట్టగానే వాళ్ళకి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు.
మా మమ్మీ డాడీకి పెరగట్లే, వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నా, నేను డామినేట్ చేయట్లేదు. ఒకవేళ వెళ్తేనేమో డామినేట్ అంటారు, వెళ్ళకపోతేనేమో ఎందుకు వెళ్ళట్లే, అసలు ఆమె దాంట్లో ఎందుకు వెళ్ళట్లే, ఈమె దాంట్లో ఎందుకు వెళ్ళట్లే, మీకు కుళ్ళు కదా అని అంటున్నారు. నాకెందుకు కుళ్ళు వస్తుంది? నాకు అసలు నన్ను ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఛానల్ పెట్టుకున్నారు. నా కంటెంట్ వేరే ఉంటుంది, వాళ్ళ కంటెంట్ వేరే ఉంటుంది. మేమందరం ఒకటే దగ్గర కలిసి సేమ్ వీడియో పెడితే మీరే అంటారు మళ్ళీ సేమ్ వీడియోనా, వాళ్ళ దాంట్లో అదే వీడియో, వీళ్ళ దాంట్లో అదే వీడియో అని మీరే అంటారు. ఏం చేయాలి చెప్పండి? నేను three years four years three ఇయర్స్లో కూడా ఇప్పుడు ఫోర్త్ ఇయర్ నడుస్తుంది. ఈ ఫోర్ ఇయర్స్లో ఫస్ట్ నేను చాలా అవమానం, ఎంత అవమానించారంటే అంత అవమానించారు. బజార్లో డ్యాన్స్ చేస్తుంది, బజార్లో వీడియోస్ తీస్తుంది, అసలు మన ఫ్యామిలీకి తగ్గట్టు కాదు, ఫ్యామిలీ అంతా బయట పెడుతున్నావు, నా కూతుర్లకు వీడియో పెట్టకు, నా కూతుర్లకు పెళ్ళి కావు, నువ్వు నీ ఛానల్లోకి వస్తే నీ ఛానల్లోకి వస్తే నేను నేను నన్ను నేను తగ్గించుకుంటా, నా ఛానల్ నీ ఛానల్లో నన్ను పెట్టకు, నాకు వీడియో తీయకు, నాకు వీడియో తీయకు. మరి అట్లా ఎన్నో అవమానాలు నేను దాటుకొని ఇక్కడి వరకు వచ్చిన. నేను అంటే నన్ను నేనుగా సాయి ప్రసన్న అని అంటేనే కదా మీకు తెలిసింది, సాయి ప్రసన్న ఫ్యామిలీ అనే కదా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంది. నన్ను ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు పెట్టుకున్నారు ఛానల్. వాళ్ళు నాకు రాంగ్గా పోర్ట్రే చేయొచ్చు, ఎవరైతే ఛానల్ పెట్టుకున్నారో వాళ్ళు ఒకవేళ నాకు రాంగ్గా పోర్ట్రే చేసినా నేను చెయ్యను. నేను ఆమె లవ్ స్టోరీ చెప్పట్లేదు, లవ్ స్టోరీ మీరే బెటర్, ఆమె లవ్ స్టోరీయే చెప్పట్లే ఎన్నిసార్లు అడిగినా అంటే, నా హస్బెండ్ నాకు సపోర్ట్ చేయాలి కదా చెప్పడానికి. ఇప్పుడు నేను లవ్ స్టోరీ అంటే నేను ఒక్కదాన్నే కాదు కదా, నేను ఒక్కదాన్నే ఎందుకు చెప్తా? నేను ఆయనకి ఆల్రెడీ నేను చెప్పిన ఒక అంటే నేను ఆయనకి ఒక టైం వచ్చినప్పుడు ఆయనకి పక్కన కూర్చొని, ఆయనకు ముందు నుంచి వీడియోస్ అంటే ఇష్టం ఉండదు, ఒక్కదాన్ని నేను కష్టపడుకుంటా నేను ముందుకు వస్తున్నా. అన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ నేను ఎందుకు చెప్పాలి? నేను ఫస్ట్ ఏమనుకున్నా, ఒక కంటెంట్ నా నుంచి ఒక జనాలకి ఒక పది మంది అయినా సరే నా నుంచి ఇన్స్పైర్ అవ్వాలని అనుకున్నా నేను. కానీ మీరు మాత్రం నా పర్సనల్ లైఫే అడుగుతున్నారు. లవ్ స్టోరీ చెప్తే ఏమొస్తుంది చెప్పండి? లవ్ స్టోరీ అంటే ఆయనకి ఇష్టం ఉండాలి, చెప్తా నేను. టైం ఉండి ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా లవ్ స్టోరీ చెప్పట్లే, మీరే బెటర్, ఆమె సైకో, ఆమె పెద్ద శాడిస్టు, ఆమెకి అంత పొగరు అని అంటే సాయి ప్రసన్న కేస్ క్రేజీ పడిపోయింది, క్రేజీ పడిపోయింది అంటే ఎవరో ఏమో క్రేజ్ పడిపోయింది, సాయి ప్రసన్న అక్క పడిపోతుంది అని అంటే ఎందుకు పడిపోతుంది? నా నుంచే కదా అందరు వచ్చింది. నేను ఫస్ట్ ఆయనకి వీడియోస్ అంటే ఇష్టం ఉండదు మా ఆయనకి. కాకపోతే ఇంకా మెల్ల మెల్ల మెల్లగా నేనే ఫోర్స్ చేసి ఒక్కసారి రా, రెండు సార్లు రా అని చెప్తూ ఉంటా. ఆయన లవ్ స్టోరీ మేమిద్దరం కలిసి లవ్ స్టోరీ చెప్తేనే కదా అది లవ్ స్టోరీ, మేమిద్దరం కలిసి లవ్ చేసుకున్నాం కాబట్టి లవ్ స్టోరీ చెప్తే మంచిగా ఉంటుంది. కాకపోతే ఆయన లేకుండా నేను ఒక్కదాన్ని లవ్ స్టోరీ చెప్తే నేను ఒక్కదాన్ని ఎవరిని ఏం చేసినా అనేది మీకు ఎట్లా తెలుస్తుంది?
మీరు ప్రతి దానికి వేరే ఛానల్లోకి వెళ్ళి నన్ను తక్కువ చేయకండి. మస్తు మస్తు అంటే మస్తు బాధ అనిపిస్తుంది నాకు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నేను కష్టపడి పర్సనల్గా కూడా చాలా బాధలు వస్తున్నాయి. కాకపోతే నేను ఫ్యామిలీలో చాలా సఫర్ అవుతున్నాను. నేను చెప్తున్నా కదా, ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినో అప్పటి నుంచి నేను చాలా అవమానాలు ఫేస్ చేస్తూనే వచ్చిన. ఇప్పుడు వాళ్ళే నన్ను ఇన్స్పైర్ అయ్యి నాకు ఇన్స్పైరింగ్గా తీసుకొని వాళ్ళు ఛానల్ పెట్టుకుంటే తప్పేముంది? నేను అంత కుళ్ళుంటే ఛానలే పెట్టించేదాన్ని కాదు. First one year two years వరకు నాకు డబ్బులు రాలే. అప్పుడు నేను ఒక వేస్ట్, నేను యూట్యూబ్ ఛానల్లో ఒక నేను ఒక వేస్ట్, నేను నువ్వు ఎదగవు, నువ్వు ఫేమస్ కావు, నువ్వు నీకు డబ్బులు రా డబ్బులు వస్తాయని సంగతి కూడా నాకు తెలియదు. అప్పటికి నేను ఎంత పైసలు వస్తాయని కూడా నాకు తెలియదు. నేను ఏదో జస్ట్ నా చిట్టుతల్లి మెమోరీస్ పెడదామని చెప్పి నేను చేసిన. నా కంటెంట్ నచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబర్సే ఎందుకు ఇట్లా చేస్తున్నారు? నేను ప్రతిసారి నేను నాకు సబ్స్క్రైబర్సే నాకు దేవుళ్ళు అని నేను ప్రతిసారి ఎందుకు చెప్తా? మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారని. కానీ కొంతమంది మాత్రం నన్ను ఎందుకు నెగటివ్గా, నాకు నా వీడియోస్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి, కానీ వేరే ఛానల్కి వెళ్ళి నా గురించి బ్యాడ్ చేయకండి ప్లీజ్. మీకు దండం పెడతా, మీకు నిజంగా దండం పెడుతున్నా. నా వీడియోస్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఎవరు నచ్చితే వాళ్ళ వీడియోసే చూడండి. కాకపోతే ఇట్లా నన్ను తక్కువ చేయకండి. చాలా కష్టపడి నేను వచ్చిన. నేను చెప్పుకోవాలంటే చాలా బాధలు ఉన్నాయి. అన్నీ చెప్పుకుంటే మీరు ఏం చేస్తారు చెప్పండి? ఊ అని చెప్పి వింటారు. అన్నీ అన్ని బాధలన్నీ నా వెనకాల పెట్టుకొని మీ ముందు వీడియోస్ ముందు నవ్వుకుంటూ వస్తుంటే పొగరు, యాటిట్యూడు, సైకో, శాడిస్ట్. హ్యాపీగా బతుకొద్దా? పోనీ నేను ఫస్ట్ నాకే మరి అందరు యూట్యూబ్ ఇప్పుడు పెట్టిన వాళ్ళు ముందు ఎందుకు ఆలోచన రాలే? రెండు పైసలు సంపాదించగానే యూట్యూబ్ పెట్టాలనిపించింది నన్ను బ్యాడ్ చేయడానిక. అసలు ఎన్నో చాలా వరకు నేను చాలా వరకు బ్యాడ్ అయిపోయినా. చెప్పాలి అంటే చాలా ఉన్నాయి. కానీ నాకు ఎందుకు నా నుంచి కొంత చాలామంది మంచి నేర్చుకోవాలని అనుకుంటా. నా పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకోవద్దు అని అనుకుంటా. పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పడానికి నేను ఛానల్ పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది నెగిటివ్గా చెప్తున్నారు. వేరే వాళ్ళు నచ్చితే వేరే వాళ్ళతో మాట్లాడండి, కానీ నా పేరు తీసుకురాకండి ప్లీజ్.
ఇంకా చాలా ఏడ్చేసిన కదా, పోనీలే. సబ్స్క్రైబర్స్ చాలామంది నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. పాపం ఎవరో ఏమో ఒక్క కామెంట్ అయితే చదివినా నేను, ఆమెనే కదా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టింది, ఇప్పుడు ఆమెకి ఎందుకు బ్యాడ్ చేస్తున్నారు, ఆమె వల్లనే వీర వీళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు కదా అని చెప్పి ఒక్క ఆమె కామెంట్ పెట్టింది. నాకు మంచిగా అనిపించింది. అంటే చాలామందే ఉన్నారు మంచి వాళ్ళు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు. కానీ కొంతమంది వాళ్ళు నా వీడియో స్కిప్ చేసేసేయండి నేను నచ్చకపోతే. అంటే నిజం చెప్తున్నా నేను, నా కుళ్ళుంటే నేను వేరే వాళ్ళ ఛానల్లో వెళ్ళేదాన్నే కాదు, వేరే వాళ్ళకి హెల్ప్ చేసేదాన్నే కాదు, వాళ్ళకి మళ్ళీ నా ఛానల్లో పెట్టుకునేదాన్నే కాదు. మ కొన్ని ఇష్యూస్ అవి నేను చెప్పుకోలేను, ఎందుకంటే వాళ్ళకి కూడా పాపం మెల్లమెల్లగా యూట్యూబ్ ఛానల్లో గ్రోత్ రావాలి కదా వాళ్ళు కూడా. నేను ఎవరి గురించి ఎవ్వరు ఏది బ్యాడ్ చెప్పను, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ విని ఏం చేస్తారు చెప్పండి. ఏదైనా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. అంతే. ఇంకా అంటే మా ఆయనకి నచ్చితేనే నేను వీడియోస్ చేస్తా, అది కూడా లవ్ స్టోరీ చెప్తా. లవ్ స్టోరీ చెప్పలేదు అని చెప్పి ఇంకా నన్ను బ్యాడ్ చేయకండి. లవ్ స్టోరీ అంత పెద్ద స్టోరీ ఏం కాదు, అంత యూజ్ వచ్చేదైతే ఏం కాదు. చెప్తా, ఎప్పుడో ఒకసారి అయితే చెప్తా. దానికి మళ్ళీ నన్ను వేరే ఛానల్కి వెళ్ళి అట్లా ఇట్లా అని చెప్పకండి. మళ్ళీ నేను వేరే వాళ్ళ ఛానల్లో ఎందుకు రావట్లే, నీకు కుళ్ళు వచ్చింది కదా అని అంటే వాళ్ళ కంటెంట్ వాళ్ళది, అళ్ళ ఇళ్ళ పెడితే మళ్ళీ సేమ్ అయిపోతుంది అని చెప్పేసి నేను వెళ్ళట్లేదు అంతే. నా చిడితే మీరే చూసుకోండి, నా ఛానల్లో ఒక టైప్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, నా చిట్తల్లి ఛానల్లో ఒక టైప్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. నేను సేమ్ వీడియోస్ లేవు కదా అని ఆ రోజు స్కిప్ చేసేస్తాను ఆమె ఛానల్కి, నేను ఆమె ఛానల్లో వీడియో పెట్టాను. ఒకవేళ ఏదైనా మంచి కంటెంట్ ఉంటేనే ఆమె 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 దాంట్లో పెడతా, కానీ సేమ్ నాదే వీడియో తీసుకోబోయి ఆమె దాంట్లో పెట్టాను, ఆమె వీడియో తీసుకొచ్చి నా దాంట్లో పెట్టాను. అప్పుడే మీరు అర్థం చేసుకోవాలి కదా, ఈమె ఇట్లా సేమ్ సేమ్ వీడియోస్ పెట్టదని చెప్పి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఒకవేళ అదే వీడియో చేసి చేస్తే, ఒకవేళ నేను చెయ్యాలి అని అనుకున్నా కానీ వాళ్ళు ముందు పెట్టేసిరు కదా సేమ్ కంటెంట్ నేను చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి నేను కూడా అంటే చాలా వరకు వదిలేసుకున్నా కొన్ని వీడియోస్, చెయ్యాలి అనుకున్న వీడియోస్ కూడా. ఎందుకు సేమ్ సేమ్ వీడియోస్ కాపీ అవుతుంది కదా, ఫ్యామిలీ అని మీరే అంటున్నారు, నా త్రూ వచ్చిన వాళ్ళు వాళ్ళు నా నన్ను ఇన్స్పైరింగ్గా తీసుకున్నారు. ఎప్పుడైనా హెల్ప్ కావాలంటే చేస్తా, హెల్ప్ చేయకుండా అయితే ఎందుకుంటా చెప్పండి. <laughs> మరీ నన్ను బ్యాడ్ చేసేస్తున్నారు మీరు. నా గురించి నాకు ఫోర్ ఇయర్స్ గురి ఫోర్ ఇయర్స్ నుండి నన్ను చూస్తున్నారు కదా మీరు, మరి నేను ఎట్లాంటి దాన్నో మీకు తెలీదా? అంత కుళ్ళుబోద్దాన్ని అయితే నేను ఎందుకు, నేను ఇంత మంచి ప్లాట్ఫామ్లో ఉన్నానే కదా వాళ్ళందరూ యూట్యూబ్ అప్పుడు నచ్చని వాళ్ళే ఇప్పుడు ఛానల్ పెట్టుకున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఇంకా అంతే, ఇంకేం చెప్పను. కాకపోతే నన్ను వేరే ఛానల్లో నా పేరు తీసుకొని నన్ను బ్యాడ్ చేయకండి. పాజిటివ్ అయినా నెగిటివ్ కామెంట్స్ అయినా సరే నా పేరు తీసుకోకండి అంతే. నేను నా నా ఛానల్లో నాకు కామెంట్స్ వస్తున్నాయి చాలు, దాంతోనే నేను ఫుల్ హ్యాపీ అంతే. నా చిట్టుతల్లి ఛానల్లో కూడా కామెంట్స్ వస్తున్నాయి, అది కూడా ఆమె గురించే వస్తుంది. Thank you so much అంతే. ఇంకా నాకు ఉన్నది టూ వీడియోసే నాది.
నా చిరుతల్లివి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్తో, మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుంటా. బాయ్.